అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద ఎలా ముంచెత్తిందో మనందరికీ తెలుసు. మరి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని ఈ యొక్క విజయవాడ నగరాన్ని వరద అయితే ముంచెత్తింది. మరి ఈ యొక్క నేపథ్యంలోనే వరద సాయం ప్రకటించిన ప్రభుత్వం తాజాగా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఏంటి ఆ వివరాలు అనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. అయితే వరద బీభత్సంపై ప్రభుత్వ ఆ యంత్రాంగాన్ని ఎలక్ట్ చేస్తూ కీలక ఆదేశాలు అయితే జారీ చేసిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు ఏంటనే పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క వరదతో చాలామంది అయితే ఆస్తి నష్టం కూడా వాటిల్లింది, మనందరికీ తెలుసు. కొంతమంది ప్రాణ నష్టానికి కూడా గురైనట్లుగా వార్తలు అయితే వినిపించాయి. మరి వరద ప్రభావిత ప్రాంతాల్లో కరెంటు బిల్లులు అయితే చెల్లింపుపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నెల ఏదైతే ఉందో విద్యుత్ బిల్లులు అనేది కొంతమందికి అందింది, మరి కొంతమందికి అయితే అందలేదు. చాలామందికి లేటుగా కూడా అప్డేట్ అవ్వడం జరిగింది. ఏదైతే ఒక నెల బిల్లులు ఉంటుందో మరి ఆ యొక్క వసూలుకు సంబంధించి వరద కారణంగా ఈ యొక్క నెల పలు చోట్ల కరెంటు బిల్స్ అయితే తీయడం కూడా జరగలేదు. మరి ప్రజలకు కాస్త ఊరటనిస్తూ ఈ యొక్క బిల్లులు ఏవైతే ఉంటాయో వచ్చే నెల కట్టుకోవచ్చు అని కూడా తెలిపారనమాట అధికారులు. మరి ఒక రకంగా ఇది ఒక చిన్న మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎటువంటి ఛార్జెస్ కూడా లేకుండా, డిలే ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అటువంటి ఛార్జెస్ ఏవి కూడా లేకుండా వచ్చే నెల కూడా కట్టుకోవచ్చని ప్రభుత్వం కాస్త ఎక్స్క్యూజ్ అనేది ఇవ్వడం జరిగింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అయితే చాలామంది ఉచితంగా ఈ యొక్క బిల్స్ అయితే వస్తున్నాయేమో అనుకుంటున్నారు. అదేం కాదండి. ప్రస్తుతం వచ్చిన సమాచారం ఏంటంటే ఈ బిల్స్ ఏదైతే ఇప్పుడు వస్తున్న బిల్స్ ఉన్నాయో కరెంటు బిల్స్ కొంతమందికి అందుతున్నాయి, మరి కొంతమందికి అందడం లేదు. ఎవరికైతే అందిందో వాళ్ళు ఖచ్చితంగా ఒక రెండు మూడు రోజుల్లో కట్టేయాలి తొందర తొందరగా అన్న గాబరా లేకుండా వచ్చే నెల వరకు కూడా ప్రభుత్వం ఎక్స్క్యూజ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట.